అభిమానుల పట్ల స్టార్ హీరో సూర్యకున్న ప్రేమ మరోసారి వెల్లడైంది. తన అభిమాని కోరిక మేరకు ఓ పెళ్లి వేడుకకు సడన్ ఎంట్రీ ఇచ్చి వధువుకు ఊహించని సర్ప్రైజ్ ఇచ్చారు. ఈ ఘటనతో పెళ్లి మంటపంలో సందడి నెలకొనగా, ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో వైరల్ అవుతోంది. సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన హీరో, హీరోయిన్లకు విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది. తమ అభిమాన నటీనటులతో కలిసి కనీసం ఒక ఫోటో అయినా తీసుకోవాలని, వారిని నేరుగా కలవాలనే ఆతృత ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇక కొంతమంది సెలబ్రిటీలు ఏకంగా తమ పెళ్లికి రావాలి అంటూ తమ ఇష్టమైన హీరో, హీరోయిన్లకు ఆహ్వానం అందజేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే కొంతమంది సెలబ్రిటీలు అభిమానులకు ఊహించని విధంగా సర్ప్రైజ్ ఇస్తూ ఉంటారు. తాజాగా నటుడు సూర్య సైతం తన అభిమానికి ఇలాంటి సర్ప్రైజ్ ఇచ్చారనే చెప్పాలి. టాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోగా కొనసాగుతున్న సూర్య అభిమానుల పట్ల ఎంతో ప్రేమ చూపిస్తూ ఉంటారు. ఈయన ఇదివరకే ఎంతోమంది అభిమానుల పెళ్లికి వెళ్లి వారిని సర్ప్రైజ్ చేసిన సంగతి తెలిసిందే. తాజాగా మరో మహిళ అభిమాని పెళ్లిలో సందడి చేశారు. అరవింద్ అనే అబ్బాయి కాజల్ అనే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇక తనకు కాబోయే భార్య కాజల్కు సూర్య అంటే విపరీతమైన అభిమానం ఉన్న నేపథ్యంలో అరవింద్ తన కాబోయే భార్యకు ఊహించని గిఫ్ట్ ఇచ్చారు. ఈ విషయాన్ని నేరుగా సూర్యకు తెలియచేసి ఎలాగైనా తన పెళ్లికి రావాలి అంటూ రిక్వెస్ట్ చేశారు. అరవింద్ హీరో సూర్యను రిక్వెస్ట్ చేయడంతో సూర్య ఊహించని విధంగా ఈ పెళ్లిలో హాజరై సందడి చేశారు. అయితే ఈ విషయాన్ని అరవింద్ చివరి నిమిషం వరకు పెళ్లికూతురికి చెప్పకుండా దాచి ఉంచారు. సూర్య కళ్యాణ మండపంలోకి అడుగుపెట్టగానే ఒక్కసారిగా పెళ్లి కుమార్తె ఆశ్చర్యం వ్యక్తం చేసింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో సూర్య మంచితనంపై పెద్ద ఎత్తున ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇలా అభిమాని కోరిక మేరకు పెళ్లికి రావడం అంటే నిజంగా గొప్ప విషయానికి అని, సాధారణంగా స్టార్ హీరోలు ఇలాంటి వేడుకలకు దూరంగా ఉంటారు. కానీ సూర్య మాత్రం తమ అభిమాని సంతోషాన్ని దృష్టిలో పెట్టుకుని పెళ్లికి రావడంతో అభిమానులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక సూర్య సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం సూర్య వరుస ప్రాజెక్టులతో కెరియర్ పరంగా బిజీగా ఉన్నారు. ఈయన నటించిన కరుప్పు సినిమా విడుదలకు సిద్ధంగా ఉంది. ఈ సినిమాతో పాటు టాలీవుడ్ దర్శకుడు వెంకీ అట్లూరి డైరెక్షన్లో సూర్య నటించిన సినిమా కూడా షూటింగ్ పనులను పూర్తి చేసుకుని విడుదలకు సిద్ధంగా ఉంది. ఈ రెండు సినిమాలతో పాటు సూర్య తన నలభై ఏడో సినిమాని మలయాళం స్టార్ డైరెక్టర్ జిత్తు మాధవన్ డైరెక్షన్లో నటిస్తున్న విషయానికి తెలిసిందే. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ పనులను జరుపుకుంటుంది. ఈ సినిమాలో సూర్య మరోసారి పోలీస్ ఆఫీసర్గా కనిపించబోతున్నారు అంటూ వార్తలు బయటకు వచ్చాయి. ఈ సినిమాలో నజ్రియా హీరోయిన్గా సందడి చేయనున్నారు. సూర్య అభిమానుల పట్ల చూపిస్తున్న ఈ ప్రేమ, ఆప్యాయత ఎంతోమందికి ఆదర్శప్రాయం. ఇలాంటి మంచితనం వల్లే ఆయనకు అభిమానుల్లో మరింత క్రేజ్ పెరుగుతోంది. భవిష్యత్తులో కూడా సూర్య ఇలాగే అభిమానులను ఆనందపరుస్తారని ఆశిద్దాం. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.